చేసిండ్రు. మావయ్య గారితో మాట్లాడండి అంకుల్ అని మాట్లాడారు, మా హస్బెండ్తో మాట్లాడారు. ఒక్క ఫోన్ కాల్ ద్వారా నేను ఇవాళ ఇక్కడికి వచ్చిన, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదే నాకు. ఇవాళ కొంతమంది ఐలమ్మ వారసులను మేము బయటికి తీసుకొస్తున్నాం అని అంటున్నారు. మేమేమన్నా నల్లమల్ల అడవులో ఉన్నామా? అండమాన్ నికోబార్ దీవులు ఉన్నామా మమ్మల్ని బయటికి తీసుకురావడానికి? పాలకుర్తి గడ్డ మీద, పోరు గడ్డ మీద మేము ఉన్నాం. ఐలమ్మ పోరాటం చేసిన గడ్డ మీద ఉన్నాం మేము. మమ్మల్ని ఒకరు బయటికి తీసుకొచ్చేది ఏంటిది అని ప్రశ్నిస్తున్నా. ఐలమ్మ విగ్రహావిష్కరణ జరిగినాడే పలానా వాళ్ళు వారసులు అని అందరికీ తెలిసిపోయింది. దయచేసి ఎవరి డప్పు వాళ్ళు కొట్టుకోకండి. ఇప్పటి వరకు దోచుకున్నది చాలు ఐలమ్మ పేరు చెప్పి. ప్రతి ఒక్క లిస్టు నా దగ్గర ఉన్నది, ఎంతమంది దోచుకున్నారు. ఐలమ్మ విగ్రహావిష్కరణ చేస్తున్నాం, ఐలమ్మ పేరు మీద ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అని మీ పొట్ట కూటి కోసం మీరు చేసుకున్నారే కానీ ఏం చేశారయ్యా? సంఘానికి ఏమైనా చేసిండ్రా? ఇప్పటికీ నేను గర్వంగా చెప్పుకుంటా చాకలి అని. మీలో ఎంతమంది చెప్పుకుంటారు? మా అమ్మ 4 ఇళ్లలో పనిచేస్తుంది, మా నాన్న ఇస్త్రీ చేస్తాడు. నేను ఎక్కడికి పోయినా చాకలి ఐలమ్మ మన ముని మనవరాలని చెప్పుకుంటా. చాకలి నా ఇంటి పేరు, అది చిట్యాల తర్వాత గర్వపడదాం. chakali ilamma అని చెప్పుకోవడం ఉన్నంత గర్వం మన కులం పేరు చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడాలి? తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఎలాగైతున్నాడో ఇన్ని సంఘాలు పెట్టిన మనకు ఒక్క నాయకుడు ఉంటే తప్పేంటి? కాబట్టి నా కుటుంబాన్ని ఐలమ్మ వారసులుగా మీ అందరికీ ఇప్పుడు ఈ స్టేజ్ మీద పరిచయం చేసిన బసవరాజ్ శంకరన్న గారికి, వారి వెన్నంటే నేనుంటా, వారితో నేను పని చేయడానికి ముందుకు వస్తున్నా. వారికి నా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని మా కోసం ఏది చేయమని అడగట్లేదు. ఐలమ్మ వారసులు ఎవరు? నా కుటుంబంతో పాటు మిగిలిన కుటుంబాల లిస్టు మొత్తం నేను ఇస్తా. నా ఒక్క కుటుంబమే అని నేను ఏనాడు చెప్పుకోలేదు, చెప్పుకోను కూడా. ఐలమ్మకు 5 కొడుకులు సంతానం ఉన్నారు, వాళ్ళందరూ కూడా వారసుల కిందకే వస్తారు. కాకపోతే ఇందులో బాగా ఫేమస్ అయిపోయిందంటే మావయ్య గారు. 250 చిల్లరకు ఎక్కువ విగ్రహావిష్కరణలు చేసిండ్రు మామయ్య గారు. ఇప్పుడు వచ్చే ఆదివారం కూడా సిరిసిల్లలో విగ్రహావిష్కరణ ఉంది.
అక్కడికి ముఖ్య అతిథిగా మామయ్యనే పిలిచిండ్రు. ఎక్కడికి పోయినా మాకంటూ గుర్తింపు ఉంది, ఐలమ్మ varasulu అని. అది పోగొట్టుకోము మేము. ఈ చిల్లర చిల్లర మాటలను మానేయండి. మనోళ్ళని మనమే తొక్కి పడేస్తున్నాం ఎదగనివ్వకుండా. అలాంటప్పుడు ఇన్ని సంఘాలు పుట్టుకరమ్మంటే ఎందుకు పుట్టుకరావు? కాబట్టి అందరం ఒకే సంఘం, ఒకే నాయకుడు అన్న నినాదంతో ఉందాం. శంకరన్నను ఫాలో అవుతాం. ఈ అవకాశం ఇచ్చిన, నేను చదివింది బీఎస్సీ బీజెడ్సీ, నేను హౌస్ వైఫ్నే, నేను పెద్ద జాబ్ ఏం చేయట్లేదు, మీలాగా నలుగురిలో తిరిగేదాన్ని కాదు. ఇప్పుడు తిరగాలనుకుంటున్నా.
ఫస్ట్ టైం మాట్లాడి, ఫస్ట్ టైం ఈ రోజే.
ఎందుకంటే మాకు ఇవాళ జరిగిన అవమానానికి మాత్రమే నేను బయటికి వచ్చాను. మమ్మల్ని బయటికి రాకుండా తొక్కి పడేయాలనుకున్న నాయకులు నేను తొక్కడానికి వస్తున్నా. ఎవరిని ఎదగనివ్వను. ఐలమ్మ వారసులంటే పలానా వాళ్ళు అని చెప్పుకునేలా నేను ఎదుగుతా. ఐలమ్మ పేరు చెప్పుకున్న దోపిడిగాళ్లను, దోచుకున్న వాళ్ళను తొక్కి పడేస్తా.